టీడీపీ నాయకుడు అజ్జరపు రమేష్ బాబు తన తల్లిదండ్రులను అజ్జరపు లక్ష్మీ సుందర్రావు దివ్య ఆశీస్సులతో స్థాపించిన బాహుదేవ్ ఫౌండేషన్ను సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ప్రారంభించి ఫౌండేషన్ లోగోను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా స్థానిక నలభై ఎనిమిదవ డివిజన్ పనస చెట్టు సెంటర్లో జరిగిన ఆవిర్భావ సభలో వంద మంది పేదలకు పది కేజీల చొప్పున బియ్యాన్ని, ఒక వికలాంగుడికి మూడు చక్రాల సైకిల్ను పంపిణీ చేశారు. కార్యక్రమంలో ఆదిరెడ్డితో పాటు జనసేన సిటీ ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ, సిటీ నగర అధ్యక్షుడు మజ్జి రాంబాబు తదితరులు పాల్గొన్నారు. అజ్జరపు రమేష్ మాట్లాడుతూ తన డివిజన్ ఎవరూ ఆకలితో ఉండకూడదనే సంకల్పంతో ప్రతి నెల వంద మంది పేదలను ఎంపిక చేసి బియ్యం పంపిణీ చేయడంతో పాటు సేవా కార్యక్రమాలు నిర్వహించి ప్రజలకు అండగా నిలబడటానికి బాహుదేవ్ ఫౌండేషన్ ను ప్రారంభించినట్టు తెలిపారు. ఫౌండేషన్ ప్రారంభోత్సవం సందర్భంగా మదర్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి సౌజన్యంతో ఉచిత వైద్య శిబిరం నిర్వహించి అవసరమైన వారికి మందులు ఉచితంగా పంపిణీ చేశారు. ఇటువంటి స్వచ్ఛంద సంస్థల ద్వారా పేదలకు మరింత మంచి సేవలు అందుతాయని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఫౌండేషన్ వ్యవస్థాపకుడు అజ్జరపు రమేష్ బాబుని అభినందించారు.
రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కూర్మహే సమే కామం కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దధాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. అజ్జరపు రమేష్ బాబు గారి జన్మదిన శుభవేళ అజ్జరపు మోక్షం జనహితం మన మతం లోక బొగమాటి సత్యనారాయణ గారు. భారత్ మాతాకి జై. అందరూ కూడా కూర్చొని ప్రశాంతంగా ఈ కార్యక్రమం.
ఉల్లంఘిస్తున్నట్లున్నాడు రమేష్ గారు. ఇక్కడ ఉన్న వాళ్ళ వరకైనా ప్రోటోకాల్ వారికి కూడా నమస్కరించుకుంటూ సంస్థ వ్యవస్థ వ్యవస్థ
Happy birthday, happy birthday to you Ajjarapu Ramesh గారు.
తోటి ఈ ఫౌండేషన్ ఏర్పరచుకున్నారు. ఆ మంచి ఆలోచనని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికే పదే పదే విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. పీ ఫోర్ కింద బంగారు కుటుంబాలని దత్తత తీసుకోవాలి, వారి యొక్క జీవన ప్రమాణాలు మార్చడానికి ప్రతి ఒక్కరూ కూడా ప్రయత్నం చేయాలని అనేక సందర్భాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తున్న తరుణంలో రమేష్ గారు ఒక మంచి రోజున ఈ రోజున ఒక మంచి ఫౌండేషన్ని ఏర్పరచుకోవడం, నగరంలోని ఆయన యొక్క స్నేహితులు కానీ ప్రముఖులు కానీ పిలిచి ముందుగా ఒక మంచి సేవా కార్యక్రమంతో స్థానిక ప్రజలకి మేలు కొలిపే మేలు చేసే విధంగా చేయడం అన్నది అందరం కూడా మనస్ఫూర్తిగా రమేష్ గారిని అభినందించాల్సిన అవసరం ఉంది.
బాహుదేవ్ ఫౌండేషన్ పెట్టడం నిజంగా శుభపరిణామం. ఎందువల్లంటే వాళ్ళ అబ్బాయి పేరు మీద పెడితే అతను వాళ్ళ అబ్బాయి వాళ్ళ అబ్బాయి పుట్టబోయే జనరేషన్ కూడా ఈ బాహుదేవ్ ఫౌండేషన్ కంటిన్యూ చేయాలని సదుద్దేశంతో మన అధ్యక్షుడు రమేష్ గారు మంచి ఆలోచనతో పెట్టున్నారు.
సేవా కార్యక్రమాలు చేస్తాననేటువంటి ఆలోచనతో ఈ ట్రస్ట్ను ఏర్పాటు చేసినందుకు ముందస్తుగా ఆయనకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రభుత్వం ఎన్ని కార్యక్రమాలు చేసినా, ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు జరిపినప్పుడు కూడా కొంతమంది వదాన్యులు వారి యొక్క ఆలోచనతో కొన్ని కార్యక్రమాలు చేయడం అవసరం.
భారత్ మాతాకి జై. అందరికీ ముఖ్యంగా తెలియజేయవలసిన కారణం ఏంటంటే, బాహుదేవ్ ఫౌండేషన్ ప్రతి ఒక్కరికి మనకేదో జరుగుతుంది, మన వరకు మనం బతికేస్తున్నాం అని ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు. నేను బాగా ఆలోచించి మనం బతకడమే కాదు, మనతో పాటు పది మందికి ఉపయోగపడాలన్న ఉద్దేశంతో బాహుదేవ్ ఫౌండేషన్ ప్రారంభోత్సవం జరిగింది. ఇదివరకు ఇప్పటి వరకు నేను ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. అదంతా ప్లాట్ఫామ్ లేకుండా జరుగుతుంది. అందరికీ ఏదో సాయం చేసుకుంటా వెళ్ళిపోతున్నాం. దీనికంటూ ఒక ప్లాట్ఫామ్ ఉండాలనే ఉద్దేశంతో మా స్నేహితులందరి సహకారంతో బాహుదేవ్ ఫౌండేషన్ స్థాపించడం జరిగింది. అది ఈరోజు మన ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి వాసు గారు, అనుశ్రీ సత్యనారాయణ గారు, సోమవీర్రాజు గారు, వీళ్ళ ముగ్గురు ఆ సార అతిథుల సారథ్యంలో ఈ ఓపెన్ ప్రారంభోత్సవం జరుగుతుంది. దీని ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొదటిగా మదర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారిచే ఉచిత మెగా మెడికల్ క్యాంప్ పెట్టాం. అందరికీ వైద్యం చేయించి మెడిసిన్ ఇస్తాం ప్రస్తుతం ఈరోజు. ఈ కార్యక్రమంలో ప్రతి వృద్ధులు చాలామంది ఇబ్బంది పడుతున్నారు మా వార్డులో. వాళ్ళని పరిగణలోకి తీసుకొని సొంత ఇల్లు లేక అద్దింట్లో ఉంటూ వచ్చే పెన్షన్తో అద్దె కట్టుకుంటూ గవర్నమెంట్ ఇచ్చే ఐదు కేజీలు రేషన్ బియ్యం సరిపోక ఇబ్బంది పడుతున్న మహిళల్ని ప్రతి ఇంటింటికి తిరిగి మేము సర్వే చేసి వీళ్ళ పరిస్థితి బాగోలేదు, వీళ్ళకి ఏదో రకంగా మనం సపోర్ట్ చేయాలి, సహకరించాలని ఒకే ఒక ఉద్దేశంతో మా మిత్రుల సహకారంతో చేసే ఈ కార్యక్రమం ప్రతీ నెల వృద్ధులకి పదిహేను కేజీలు చొప్పున ఒక డేట్ పెట్టుకొని ఈరోజు రెండో తారీఖు మొదలు పెట్టాం. ప్రతి నెల పదిహేనవ తారీఖున ప్రతి ఇంటింటికి వెళ్ళేస్తాం. లేకపోతే సెంటర్లో ఇదే సెంటర్లో ఆఫీస్ రూమ్ ఓపెన్ చేసి వాళ్ళు అక్కడికి వచ్చి తీసుకునేలాగా వృద్ధులు లెగలేని ముసలి వాళ్ళు ఏమైనా ఉంటే వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళేస్తాం. దీని గురించి ఒక వికలాంగు అతను చాలా ఇబ్బంది పడుతుంటా ట్రే సైకిల్ అడిగారు. దాని నిమిత్తం ఒక స్పాన్సరు ఆయన వచ్చి సైకిల్ ఇచ్చారు. వాళ్ళకి నా బాహుదేవ్ ఫౌండేషన్ తరపున నా ధన్యవాదాలు. నాకు సహకరిస్తున్న నా మిత్రులందరికీ నా ధన్యవాదాలు.